సిద్ధు వాళ్ళ బామ్మ నీలాంబరి చనిపోయిన తన భర్త ఫోటోతో మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడు దూరం నుండి సిద్ధు అదంతా కూడా వింటూ ఉంటాడు. ఇంట్లో కీర్తి పరిస్థితి చూస్తే అలా ఉంది. ఆ సిద్ధుగడేమో ఆ తులసిని పెళ్లి చేసుకొని ఇంటికి తీ కోడలుగా తీసుకొని వచ్చాడు. ఇంట్లో పరిస్థితులు ఏవి కూడా బాగోలేవు. నా కల కనీసం నా కొడుకు బసవరాజునైనా నా మనవడు సిద్ధునైనా మంత్రిగా చూడాలని, నేను బతికుండగా నా కోరిక నెరవేరుతుందో లేదో అని చెప్పి నీలాంబరి నిద్రపోతూ ఉంటుంది. ఇకప్పుడు సిద్ధు తన తాతయ్యలాగా మారువేషంలో నీలాంబరి దగ్గరికి వస్తాడు. నీలాంబరి అంటూ సిద్ధు పిలవగానే సిద్ధు వాళ్ళ బామ్మ ఒక్కసారిగా లేచి కూర్చుంటుంది. ఎదురుగా ఉన్న సిద్ధుని చూడగానే చనిపోయిన తన భర్త ఆత్మరూపంలో తిరిగి వచ్చాడనుకొని ఎంతగానో ఆనందపడుతూ ఉంటుంది. నువ్వేనా నా కోసం వచ్చావా అయ్యా అని అంటూ ఉంటే, అవును నీలాంబరి, నిన్ను ప్రేమగా నీలాంబరి అని నేను తప్ప ఈ రాష్ట్రంలో ఇంకెవరు పిలుస్తారు అని చెప్పి అంటూ ఉంటే, ఇంకా ఇంత అందంగా నువ్వు ఎలా ఉన్నావయ్యా అని చెప్పి నీలాంబరి అడుగుతూ ఉంటుంది. అక్కడ నేను ఏం తాగుతాను అనుకుంటున్నావు? అమృతం తాగుతాను, అందుకే ఆ అమృతం తాగి రోజు రోజుకి ఇలా యంగ్గా అయిపోయాను అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. నువ్వు ఇంట్లో వాళ్ళందరి గురించి బాధపడుతున్నావు కదా, నీకొక ముఖ్యమైన విషయం చెబుదామని వచ్చాను. రేపు చాలా మంచి రోజు, కీర్తిని గుడికి వెళ్ళి పూజ చేయమని చెప్పు, అప్పుడు తనకున్న కష్టాలన్నీ కూడా తొలగిపోతాయి. అలాగే నీ మనవడు సిద్ధు కూడా అంతా మంచి జరుగుతుంది. నా మాటగా నువ్వు ఈ విషయం కీర్తికి, నా మనవడు సిద్ధుకి చెప్పు. వాళ్ళిద్దరూ రేపు గుడికి వెళ్ళి పూజ చేయాలి అని నీలాంబరికి చెప్పడంతో తప్పకుండా చెబుతాను అని నీలాంబరి అంటూ ఉంటుంది. ఇకపై నేను ఎప్పుడు నిన్ను తలుచుకున్నా కూడా నువ్వు ఖచ్చితంగా నా కోసం వస్తావు కదా అని నీలాంబరి అంటూ ఉంటే, ఖచ్చితంగా వస్తాను, సరే మరి నేను ఇక వెళ్తాను, లేట్ అయితే స్వర్గలోకంలో నాకు ఎంట్రీ ఉండదు అంటూ నువ్వు కళ్ళు మూసుకో అని నీలాంబరికి చెప్పి సిద్ధు అక్కడి నుండి మాయమైపోయినట్టుగా నటిస్తూ ఉంటాడు. తులసి సిద్ధు మాటలకు నవ్వుకుంటూ ఉంటుంది. సిద్ధు గదిలోకి వచ్చిన తర్వాత తులసి సిద్ధుని చూసి పగలబడి నవ్వుతూ ఉంటుంది. ఏంటి ఎందుకలా నవ్వుతున్నావు అని సిద్ధు అడుగుతూ ఉంటాడు. ఇక దాంతో తులసి, నేను మీ బామ్మ దగ్గర మీ పర్ఫార్మెన్స్ అంతా కూడా చూసేశాను అని అంటూ ఉంటే, ఓ చూసావా అని సిద్ధు అంటాడు. అసలైనా మీకు ఇంత తెలివి ఎలా వచ్చింది? మీ తాతయ్య గారిలాగా యాక్టింగ్ చేయాలని ఎలా ఆలోచన వచ్చింది అని అంటూ ఉంటే, ఏమనుకుంటున్నావు ఈ సిద్ధు అంటే? నా టాలెంట్ గురించి నీకు ఇంకా పూర్తిగా తెలీదు తులసి అని చెప్పి సిద్ధు అంటూ ఉంటాడు. కీర్తి మా బామ్మ చెప్తే ఖచ్చితంగా వింటుంది. మా బామ్మ ఎవరు చెప్తే వింటుందో నాకు బాగా తెలుసు. అందుకే చనిపోయిన మా తాతయ్య కూడా అచ్చం నాలాగే ఉంటారు కాబట్టి ఆయన్ని అడ్డం పెట్టుకొని మా బామ్మకు ఈ విషయం చెప్పాను అని సిద్ధు అంటూ ఉంటాడు. మొత్తానికి సూపర్ ప్లాన్ వేశారు అని చెప్పి తులసి అంటూ ఉంటుంది. ఇక దాంతో సిద్ధు తన రెండు చేతులు చాచి తులసి హగ్ చేసుకుంటుందేమోనని ఎదురు చూస్తూ ఉంటాడు. ఏంటి రెండు చేతులు ఇలా చాచారు అని తులసి అంటూ ఉంటే, ఏం లేదు, నేను ఇంత అద్భుతమైన ప్లాన్ వేశాను కదా, అందుకే నువ్వు నాకు హగ్గిస్తావేమోనని రెడీగా ఉన్నాను అని చెప్పి సిద్ధు అంటాడు. ముందు రేపు అన్నయ్య వదినల చేత పూజ పూర్తవనివ్వండి, ఆ తర్వాత చూద్దామని చెప్పి తులసి అంటుంది. తర్వాత చూద్దాం అంటుందంటే రేపు ఒకవేళ పూజ ఎటువంటి ఆటంకం లేకుండా పూర్తయితే అప్పుడు తులసి నాకు హగ్గిస్తుందన్నమాట అని చెప్పి సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మరోవైపు తర్వాత రోజు ఉదయాన్నే నీలాంబరి కీర్తిని సిద్ధుని పిలుస్తూ ఉంటుంది. ఒరే సిద్ధు, కీర్తి, నిన్న రాత్రి మీ తాతయ్య నా కలలోకి వచ్చారా, మీ ఇద్దరికి మంచి జరగాలని మీ తాతయ్య ఒక విషయం చెప్పమన్నారు అని అంటూ ఉంటే, ఏంటి బామ్మగారు అది అని చెప్పి కనిష్క అంటూ ఉంటుంది. మరేం లేదమ్మా, ఈరోజు చాలా మంచి రోజట, కీర్తి సిద్ధు ఇద్దరు గుడికి వెళ్ళి పూజ చేయించుకుంటే వాళ్ళకంతా మంచి జరుగుతుందని ఆయన చెప్పారు అని నీలాంబరి అంటూ ఉంటుంది. ఇక దాంతో కీర్తి, సరే బామ్మ, తాతయ్య చెప్పారంటున్నావు కాబట్టి నేను ఖచ్చితంగా గుడికి వెళ్తాను అని కీర్తి అంటూ ఉంటే, అప్పుడు సిద్ధు, తులసి నువ్వు కూడా త్వరగా రెడీ అయ్యిరా, మనం కూడా వెళ్దామని చెప్పి అంటూ ఉంటాడు. ఇకప్పుడు కనిష్క, అసలైనా చనిపోయిన తాతయ్య కళ్ళలోకి రావడం ఏంటి, ఖచ్చితంగా ఏదో కుట్ర జరుగుతుంది, గుడికి వెళ్ళి అదేంటో నేను కూడా తెలుసుకోవాలని చెప్పి సిద్ధు మీతో పాటు నేను కూడా గుడికి వస్తానంటూ కనిష్క కూడా సిద్ధు వాళ్ళతో కలిసి గుడికి వస్తుంది. ఇక అక్కడ తులసి హరీష్ని ముందుగానే గుడికి రమ్మని చెప్పడంతో గుడికి వచ్చిన హరీష్ దగ్గరికి వెళ్ళి తులసి మాట్లాడుతూ, అన్నయ్య ఎలాగైనా సరే ఈరోజు నువ్వు వదిన పక్కన కూర్చొని పూజ చేయాలి, మీరిద్దరూ జంటగా పూజ చేసినట్లయితే అంతా మంచి జరుగుతుందని మీ మీ ఇద్దరిని ఎవరూ కూడా విడదీయలేరని స్వామీజీ చెప్పారట అని తులసి అంటూ ఉంటే, సరే తులసి నా ప్రయత్నం నేను చేస్తాను అని చెప్పి హరీష్ అంటూ ఉంటాడు. ఇక చాటుగా ఉండి కనిష్క ఇదంతా కూడా వినేస్తుంది. ఓ సిద్ధు తులసి ఇద్దరూ కలిసి ఈ విధంగా ప్లాన్ చేశారా, కీర్తిని హరీష్ని కలపడం కోసమని కీర్తి పక్కన హరీష్ని జంటగా కూర్చోబెట్టి పూజ జరిపించాలని అనుకుంటున్నారా, నేను కూడా మీ ప్లాన్ని ఏ విధంగా తిప్పి కొడతానో చూడండి అని చెప్పి కనిష్క అత్తయ్య గారు, నాదొక ఆలోచన. ఇక్కడ భార్యాభర్తలు అందరూ కలిసి పూజ చేస్తున్నారు కదా, కీర్తికి కాబోయే భర్త ప్రశాంత్ను కూడా పిలిస్తే అప్పుడు ప్రశాంత్ కీర్తి పక్కన కూర్చొని పూజ చేస్తే వీళ్ళిద్దరికీ మంచి జరుగుతుంది కదా అని చెప్పి కనిష్క విశాలాక్షితో అంటూ ఉంటుంది. అవునమ్మా, కానీ ఇప్పటికిప్పుడు అల్లుడు గారు ఎలా వస్తారు అని అంటూ ఉంటే నేను ఫోన్ చేసి పిలిపిస్తానని చెప్పి కనిష్క ప్రశాంత్కి ఫోన్ చేసి ఈరోజు గుడిలో భార్యాభర్తలు పూజ చేస్తే మంచిదని పంతులు గారు చెప్పారు, మీరు గుడికి రాగలరా అని అంటూ ఉంటే అప్పుడు ప్రశాంత్ నేను కూడా గుడికి దగ్గరలోనే ఉన్నాను, ఈరోజు మంచి రోజని పూజ చేయించుకోవడానికి వస్తున్నాను, ఈలోగా మీరే నాకు కాల్ చేశారు, నేను తప్పకుండా కీర్తితో కలిసి పూజలో కూర్చుంటాను అని చెప్పి ప్రశాంత్ గుడికి వస్తూ ఉంటాడు. ఇక దాంతో తులసి సిద్ధు ఇద్దరు కూడా కంగారు పడిపోతూ ఉంటారు. తులసి సిద్ధుతో ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రశాంత్తో కలిసి వదిన పూజ చేయొద్దు, అన్నయ్యతో కలిసి మాత్రమే పూజ చేయాలి, మనం ఏదో ఒకటి ప్లాన్ చేయాలి అని అంటూ ఉంటే తప్పకుండా అని సిద్ధు కనిష్క ఇక్కడ కూర్చొనే భర్తలందరూ కూడా మొహానికి పసుపు రాసుకొని తలపైన ఈ క్యాప్ పెట్టుకొని పూజ చేయాలట. ప్రశాంత్ వస్తే తనకి ఈ పసుపు ఈ క్యాప్ ఇవ్వు అని చెప్పి కనిష్క చేతికి ఇస్తాడు. దాంతో అక్కడికి ప్రశాంత్ రాగానే ప్రశాంత్ ఈ పసుపు రాసుకొని ఈ క్యాప్ తల మీద పెట్టుకొని త్వరగా పూజ దగ్గరికి రా అని అంటూ ఉంటే అప్పుడు సిద్ధు వాళ్ళు ఆ పసుపులో మత్తు మందు కలపడంతో మత్తు మందు కలిపిన పసుపుని ప్రశాంత్ మొహానికి రాసుకోవడంతో కొద్దిసేపటికే స్పృహ కోల్పోతాడు. ఆ తర్వాత హరీష్ అక్కడికి వచ్చి మొహానికి పసుపు రాసుకొని తల మీద క్యాప్ పెట్టుకొని వచ్చి కీర్తి పక్కన పూజలో పాల్గొంటూ ఉంటాడు. ఇక ఇదంతా చూస్తున్న కనిష్క నిజంగానే కీర్తి పక్కన కూర్చుంది ప్రశాంత లేకపోతే హరీష్ అని చెప్పి ఒకసారి నేను క్యాప్ తీస్తాను అని చెప్పి అంటూ ఉంటే అప్పుడు సిద్ధు కనిష్క మీద మండిపడుతూ, కనిష్క నీకు అసలు బుద్ధుందా? ఒక్కసారి పూజ మొదలుపెట్టిన తర్వాత మధ్యలో ఇలా అంతరాయం కలిగించకూడదు అని చెప్పి ఆ మాత్రం కూడా నీకు తెలియదా అని చెప్పి సిద్ధు కనిష్క మీద మండిపడుతూ ఉంటాడు. ఇక ఆ విధంగా కీర్తి హరీష్ ఇద్దరూ కలిసి జంటగా పూజను పూర్తి చేస్తారు. పూజ పూర్తయిన తర్వాత హరీష్ కీర్తి నుదుటిన బొట్టు పెడతాడు. ఇప్పుడు ఈ పూజ పూర్తయింది బాబు, భార్యాభర్తలు ఇద్దరు ఈరోజు ఈ పూజ చేస్తే ఆ భార్యాభర్తలు ఇద్దరూ కూడా కలకాలం కలిసే ఉంటారు అని చెప్పి పంతులు గారు అంటూ ఉంటారు. ఇక ఆ తర్వాత హరీష్ పూజ పూర్తవడంతో అక్కడి నుండి వెళ్ళిపోతాడు.
ప్రశాంత్ స్పృహలోకి వచ్చి కీర్తి దగ్గరకు వచ్చి, సారీ కీర్తి, ఏం జరిగిందో తెలీదు, అనుకోకుండా కళ్ళు తిరిగినట్టుగా అయింది, అందుకే పూజ చేయలేకపోయాను అని అంటూ ఉంటే, అంటే ఇంతసేపు నా పక్కన కలిసి పూజ చేసింది హరీష అని చెప్పి షాక్ అవుతూ ఉంటుంది. ఇక ఈ విషయం ప్రశాంత్కి తెలిస్తే ప్రశాంత్ ఫీల్ అవుతాడని చెప్పి it's okay Prashanth అని చెప్పి ప్రశాంత్ అక్కడి నుండి వెళ్ళిపోగానే గుడిలో ఉన్న హరీష్ దగ్గరకు వచ్చి, నీకు అసలు బుద్ధుందా, నా పక్కన కూర్చొని పూజ చేయడానికి నీకు అసలు సిగ్గుగా అనిపించడం లేదా అంటూ, డైవర్స్ ఇవ్వాలనుకున్న తర్వాత కూడా మళ్ళీ ఎందుకో నా వెంట పడుతున్నావంటూ కీర్తి హరీష్ మీద మండిపడుతూ ఉంటుంది. ఇక అప్పుడు సిద్ధు కీర్తికి సర్ది చెప్పి ఇంటికి తీసుకొని వచ్చేస్తాడు. ఆ తర్వాత సిద్ధు తులసి ఇద్దరు కూడా గదిలో మాట్లాడుకుంటూ ఉంటారు. సిద్ధు హరీష్ కీర్తిల చేత పూజ పూర్తి చేయించడంతో తులసి ఎంత హ్యాపీగా ఫీల్ అవుతూ సిద్ధుని హక్ చేసుకుని థాంక్స్ చెప్తూ ఉంటే సిద్ధు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాడు. మొత్తానికి ఆ విధంగా హరీష్ కీర్తిల చేత తులసి సిద్ధు అయితే పూజను పూర్తి చేసి వాళ్ళిద్దరూ కూడా దగ్గర అవుతారు. మరి రాబోతున్న ఎపిసోడ్లో ఏం జరగబోతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి.